నమస్తే సార్.
నమస్తే.
సో రేవంత్ రెడ్డి గారు దావాస్ పర్యటన తర్వాత ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తనను కలవడం జరిగిందని చెప్పి ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అలాగే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే దావాస్ పర్యటనలో ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీవ్రంగా ఆయన్ని విమర్శించారు. ఆయన మాట్లాడిన పదజాలం కానీ, ఆయన మాట్లాడిన తీరు పట్ల కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి కూడా. సో దీని తర్వాత ఒక రకంగా షాక్ అని చెప్పాలి బీఆర్ఎస్ నేతలకి, పార్టీ వాళ్ళందరికీ కూడా ఈ ఎమ్మెల్యేలు కలవడం పట్ల. సో దాని గురించి
బెల్లం ఉన్నప్పుడు చీమలు చేరుతాయనేది చాలా పాత సామెత, బట్ రాజకీయాలకు అది బాగా వర్తిస్తుందేమో అని అనుకుంటాను. అంత మాత్రాన కలిశారు అని అంటే ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులకే పాల్పడతారని కూడా చెప్పలేం. బట్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారనే వార్తల్లో వస్తుంది, కానీ రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి, రకరకాలుగా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఒకటి, నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడడం, లేదంటే ఆ ప్రాంతం గురించి ఏమైనా రావాల్సిన ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు స్పెషల్గా వీళ్ళు మాట్లాడచ్చు. బట్ నలుగురు మూకమ్మడిగా, ముగ్గురు కూడా కాదు, నలుగురు, సునీత లక్ష్మారెడ్డి గారు, మన ప్రభాకర్ రెడ్డి గారు, మాణికరావు గారు, ఇంకా ఆయన ఎవరు, మొత్తం నలుగురు కలిశారు.
ఓకే,
అయితే అందులో ముగ్గురు ఒకే సామాజిక వర్గం చెందిన నాయకులు. అంటే ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇవాళ రేపు రాజకీయాల్లో సామాజిక వర్గం అనేది కూడా చాలా కీలకం, ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో చూస్తే ఆ పర్టికులర్ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు, నాయకులు, అధికారులు, కింద స్థాయి అధికారుల నుంచి పెద్ద స్థాయి అధికారుల వరకు ఐఏఎస్లు, ఐపీఎస్లు, నామినేటెడ్ పోస్టులు వాళ్ళు అందరూ అందరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళుగా కనిపిస్తున్నారు. మనం ఇప్పుడు పక్క రాష్ట్రం లిస్టు చూస్తే అన్ని ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఆ పర్టికులర్ ఆ కమిషన్ వేసుకున్న బీసీ కమిషనో లేదంటే పర్టికులర్ కమ్యూనిటీ కమిషనో, ఆ నాయకులు, నేతలు, ఐఏఎస్ అందరూ కూడా ఆ సామాజిక వర్గం ఉంది కాబట్టి సామాజిక వర్గం ప్రాధాన్యత గురించి అందుకు మాట్లాడుతున్నాను. అయితే ఇక్కడ చాలామందికి ఇప్పుడు ఆయన దావోస్ నుంచి వచ్చి వచ్చి రాగానే, లేదా దావోస్ నుంచి దుబాయ్ వెళ్ళిన తర్వాత దుబాయ్ నుంచి వచ్చి రాగానే వీళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు ఒకేసారి వెళ్ళి కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలిపే సందర్భం వచ్చిందంటే వార్తల్లో అయితే అలాగే ఉంది, కానీ
అంటే ఒక ఫోటోయే బయటకు వచ్చేసింది.
వచ్చేసింది కదా. అంటే ఒక నియోజకవర్గ సమస్య గురించో లేదా జిల్లాకు సంబంధించిన సమస్య గురించో ప్రాజెక్ట్ సంబంధించిన సమస్య గురించో మాట్లాడితే ఓకే. అలా కాకుండా నలుగురు ఒకేసారిగా వెళ్ళడం అనేది, పైగా నలుగురు కూడా నలుగురు ఎమ్మెల్యేలు వివిధ ప్రాంతాలు, పటాన్చెరు, దుబ్బాక, వికారాబాదు కదా, నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ నియోజకవర్గాలకు చెందిన వ్యక్తులు. ఈ నాలుగురు నలుగురికి ఉన్న పాత సంబంధాలు అవ్వచ్చు, పూర్వం ఉండే రిలేషన్స్ అవ్వచ్చు, కానీ మీ నలుగురు వెళ్ళి కలుసుకోవడం ఒక ఏదో ఒక టీముగా ఏర్పడి కలుసుకున్నారని రకరకాలుగా మనకి ఆలోచనలు తడుతున్నాయి. సో దాంట్లో వాస్తవం కూడా అయి ఉండొచ్చు. ఏదైతే మీడియా మిత్రులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాగే ఉండుండొచ్చు మేబీ. వాళ్ళ జనరల్గా నేను ఫస్ట్ స్టార్టింగే చెప్పాను, బెల్లం ఉన్నప్పుడు చేమలు చేరుతాయని. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధికి ఉండే వాల్యూ ప్రతిపక్షంలో ఉండే ప్రజాప్రతినిధికి అంతగా ఉండకపోవచ్చు. ఎందుకు ఉండకపోవచ్చు అంటే ప్రభుత్వ పరంగా ఉండే వాటికి అధికారాలు బాగుంటాయి, పైగా వాళ్ళు చెప్పగానే ఇమీడియట్గా ఎవరైనా స్పందిస్తారు, త్వరగా త్వరితగతిన పనులు అవుతాయి, నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, ఇంకే రకంగా అయినా. సో ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ప్రజాప్రతినిధికి కూడా ఆ నియోజకవర్గం సంబంధించి ఆ ప్రజాప్రతినిధికి సంబంధించి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కొన్ని నిధులు కేటాయించబడతాయి ప్రభుత్వం నుంచి. బట్ అది ఎవరు మనకు చెప్పరు, ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మనకు చెప్పరు, ఇట్లా ప్రభుత్వం ఈ నియోజకవర్గంకి ఇన్ని కేటాయించబడిందని చెప్పరు. అందులోంచి కూడా ఖర్చు పెట్టి ఏదో చేయొచ్చు కదా. అయ్యా అది ఏదైనా పని చూడండి అంటే మన గవర్నమెంట్ లేదురా ఏం చేస్తాం, మీ మీ నియోజకవర్గానికి కొన్ని నిధులు కేటాయిస్తారుగా, లేదా ఆ పర్టికులర్ నియోజకవర్గంలో ఏ పని అవుతుందో ఆ పనికి సంబంధించిన శాఖ ఏదైతే ఉంటుందో ఆ శాఖకు సంబంధించిన మంత్రితో మాట్లాడి చేయించుకోవచ్చు కదా. మన గవర్నమెంట్ లేదురా, మన గవర్నమెంట్ వచ్చాక చూద్దాం అంటారు వీళ్ళు. ఇది వాడచ్చు కదా, ఇంక ఇదేదో చేయొచ్చు కదా, ఏం చేస్తారు? సో అలా చెప్పరు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అలాగే ఉంటుంది తీరు. మన గవర్నమెంట్ లేదు, సరే గవర్నమెంట్ లేదు కాబట్టి గవర్నమెంట్ వైపు వెళ్ళిపోదాం, గవర్నమెంట్ లేదు కాబట్టి గవర్నమెంట్ మన రాలేదు, ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి సరిగ్గా పనులు అవ్వవు, సో గవర్నమెంట్ వైపు అయితే పనులు అవుతాయని ఉద్దేశము అన్ని రకాలుగా తెర వెనక ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రభుత్వం వైపు ఉండడానికి ఇష్టపడతారు చాలామంది ఎక్కువగా. అందులో ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒక కొన్నేళ్ళుగా రెండు మూడు జనరేషన్లుగా అదే రెండు మూడు పర్యాయాలుగా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు ఒకసారి ప్రతిపక్షంలో కూర్చోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో అలాగే ఇబ్బందిగా ఫీల్ అయినప్పుడు అరే మనకెవరు ప్రా ప్రాధాన్యత ఇవ్వట్లేదేమో, మనకు సరిగ్గా ఎవరు పట్టించుకోవట్లేదేమో అన్నట్టుగా ఫీల్ అయ్యి చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఎటువైపు ఉంటే అటువైపు జంప్ అయిపోతుంటారు. ఇంకొంతమంది అరే ఇది ప్రభుత్వం వస్తుందని కదా ఇంట్లో చేరాము, ఫస్ట్ టైం నెగ్గిన వాళ్ళు ఉన్నారనుకోండి. మొన్న టీఆర్ఎస్లో కూడా బీఆర్ఎస్లో కూడా కొత్తగా ఫస్ట్ టైం ఎన్నికల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, డాక్టర్లు, డాక్టర్ చదువుకున్న వాళ్ళు కూడా ఒక ఇద్దరు ఉన్నారు.
తక్కువ వయసులో ఉన్న వాళ్ళు, ముప్పై ఏళ్ళు అలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే అరే మన ప్రభుత్వం వచ్చేస్తుంది, ప్రభుత్వం వైపు ఉంటే మనకు రకాల కొన్ని రకాల హోదాలు, అథారిటీ ఉంటుంది కాబట్టి అనుకుంటారు. వాళ్ళకి ఎప్పుడైతే రాకపోయేసరికి సరే మన గవర్నమెంట్ రాలేదే, సరే గవర్నమెంట్ ఉన్న వైపు వెళ్ళిపోదాం అని కూడా ఆలోచన ఉంటుంది. అలా కూడా అయి ఉండొచ్చు. బట్ ఈ నలుగురు వ్యక్తులు నాలుగు రకాల డిఫరెంట్ నియోజకవర్గాలు, డిఫరెంట్ జిల్లాల నుంచి వచ్చిన ఈ నాలుగు నలుగురు కలిసి ఒకేసారి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడం అనేది ఖచ్చితంగా అనుమానాలకు తావిస్తుంది. బట్ సహజం. ఇప్పుడు సోకాళ్ళు బీఆర్ఎస్లో కూడా ఒకప్పుడు ఈ టీడీపీ కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళేగా. సో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఆ బీఆర్ఎస్ లేదంటే ఇంకా బీజేపీ నుంచి వీళ్ళకి వస్తారు. ఇందాక చెప్పాను కదా, బెల్లం ఉన్నప్పుడు చీమలు చేరుతా అన్నట్టుగా అధికారం ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువైపు మొగ్గు చూపడం సహజం, దానికి తప్పేం లేదు. చాలామంది మన కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా నేను చూశాను, ఇటువైపు నాయకులు అటువైపు షిఫ్ట్ అయితే ఏమంటారంటే వీళ్ళు ఊసరవెల్లా రంగులు మారుస్తున్నారు పార్టీ నాయకులు అంటున్నారు. తప్పేంటి? అది కూడా ఒక జాబులా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ సర్వీస్లా ఫీల్ అవ్వట్లే. అలాగే మన మీడియా మిత్రులు కూడా ఈరోజు ఒక ఛానల్లో కనబడినప్పుడు రేపు ఇంకో ఛానల్లో కనబడుతున్నారుగా. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొచ్చానంటే, ఈ ఛానల్లో కనబడినప్పుడు ఓ పర్టికులర్ పార్టీకో పర్టికులర్ వర్గానికో సపోర్ట్ చేసి మాట్లాడే వ్యక్తులు రేపొద్దున ఆ ఛానల్కి వెళ్ళినప్పుడు ఇదే సపోర్ట్ చేసిన వర్గానికి సపోర్ట్ చేసిన పార్టీకి తిడుతున్నారుగా. సో అక్కడ మీడియా మిత్రులు కూడా ఛానల్స్ మారుతున్నప్పుడు, పార్టీల గురించి ఇలా మాట్లాడుతున్నప్పుడు నాయకులు కూడా మారుతారు. దానికి మళ్ళీ ఓసరవిల్లుగా ఓసరవిల్లా వీళ్ళు రంగులు మారుస్తున్నారనే స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వాలి? ఎవరి అభిప్రాయం వాళ్ళది, వాళ్ళు కూడా దాన్ని జాబ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి మారుతున్నారు. అల్టిమేట్గా ఒకవేళ వాళ్ళని అడిగినా మీరు ఎందుకు పార్టీ ఫిరాయింపుల కింద చట్టం కింద ఇది వర్తించదు కదా, లేదా మీరు ఈ పార్టీ గుర్తు మీద గెలిచారు, రేపు పొద్దున ఆ పార్టీలోకి వెళ్తే ప్రాబ్లం కదా, ఎందుకనంటే మాకు కావాల్సినంత అల్టిమేట్గా ప్రజల క్షేమం కావాలి. ఈ ప్రభుత్వంలోకి వెళ్తే ప్రజలకు సంబంధించి మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, వాళ్ళకి రావాల్సిన పథకాలు నిధులు అన్నీ వస్తాయి కాబట్టి అందులోకి వెళ్తున్నాం అని చెప్తారు. అప్పుడు ఇంకెవడో మాట్లాడతారు? నో కామెంట్ కదా. అందరూ కూడా ప్రజలు, ప్రజల క్షేమం అనే బూచిని చూపించే ఎవరైనా మాట్లాడతారు, ఎవరైనా పార్టీలు షిఫ్ట్ అవుతుంటారు, సహజం. ఇవాళ ఇక్కడ ఈ పార్టీలో ఉంటారు, రేపు ఆ పార్టీ పచ్చగా ఉంటే ఆ పార్టీ వైపు వెళ్తారు. ఎటు పచ్చగా ఉంటే, ఎటు గవర్నమెంట్ ఉంటే అటు వెళ్ళడం అనేది సహజంగా మారుతుంది. ఇప్పుడు కూడా మేబీ వాళ్ళు నలుగురు మర్యాద మర్యాదపూర్వకంగా కలిశారు అనుకుంటున్నారు. రేపొద్దున అందులోకి షిఫ్ట్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, దానికి పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం కూడా లేదు. మరి అది ఇదే బీఆర్ఎస్లో కూడా ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారుగా, అప్పుడు మరి వీళ్ళు కూడా గగ్గోలు పెట్టారుగా.